లేదు ఆ నాకు ఆడబాల లేదు.
గోవింద గోత్రమెత్తియో పాడడానికి ఆడబల లేదే,
గోవింద
నాకు ఆడబల లేదు.
గోత్రమెత్తి ఆ ఆడబాల లేదు.
గోవింద అమ్మావని పిలవడానికి ఆడబల లేదే,
గోవింద
ఆడబల లేదు.
అమ్మాయన్ని ఆ పిలవటానికి ఆడబాల లేదు. ఆ నాకు ఆడబాల లేదు.
ఆ గోవింద దేవదేవా నారాయణ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆ రామ రామ.
బాబు తలారి, వెళ్ళడానికి రాజ్యముంది, వెళ్ళడానికి రాజ్యము, వెక్కడానికి ఏనుగులు, సవారీ చేసే గుర్రాలు ఇన్ని కలిగి ఉన్నా గాని పాలగుండా పరిపట్నమున నాకొక్క ఆడబాల సంతానము లేక నేను చింతబోతున్నాను కదా బాబు.
అదేమిటమ్మా? సరే, కానీ లేక ఆడబాల సంతానము కలగాలని ఏవైనా పూజలు నోములు వ్రతాలు నోచారా తల్లి?
కలగాలని అలాంటివి చాలానే చేసుకున్నాను బాబు.
అవి ఎటువంటివో తెలపవమ్మా.
అలాగే తెలుపుతున్న హాలకిచ్చుము నాయనా. జై లక్ష్మీ రమణ గోవిందా గోవిందా.
గోవిందా.
పామల కూర పాలు పోసింది పాలుగొండాలు అనా అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
పాలు పోసింది
గోవిందా చీమల కూర చక్కెర సెర శీలమ్మ కొండమ్మ అమ్మ దేవియే కొండమ్మ బాబు.
శీలమ్మ కొండమ్మ దేవి కొండమ్మ
గోవిందా పాలులని పసి బిడ్డలకెల్లా పాలాదానములే ఈ పాలుగొండాలు అనా. గోవిందా ఉగ్గులని పసి బిడ్డలకెల్లా ఉగ్గుదానములు ఈ పాలుగొండాలు అనా.
లేని గోదానములు పరదేశానమ్మ
గోవిందా అడుగు అడుగున అన్నదనము తల్లే జయించ పాలుగొండాలు అనా బాబు.
అడుగు అడుగున పెట్టించా పాల్గొండలోన.
గోవింద గుంతలు చూసి చెరువులు రామ తవ్వించానమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
గుంతన చూసే చెరువులు రామ కట్టించానమ్మా శీలము కొండమ్మ.
గోవింద మిట్టలు చూసి బావులు రామ తవ్వించానమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
ఎత్తన చూసే బాబులు రామ కట్టించానమ్మా శీలము కొండమ్మ.
గోవింద కాశీ నుండి రామేశ్వరం వరకు చలువా పందిల్లే అమ్మ వేయించానమ్మా తల్లి.
కాసు నుండి రామేశ్వరం వరకు పందిళ్ళు వేయించానమ్మా.
గోవింద ఎన్ని నోములు నోచినా గాని ఆడబలాలేదే,
గోవింద
నాకు ఆడబల లేదు.
ఎన్ని నామోలో నోచిన గాని ఆడబాల లేదు, ఆడబాల లేదు.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆ శ్రీరామ రామ.
బాబు తలారి, పాములకు పాలు పోసి ఉన్నా, చీమలకు చక్కెర జల్లు ఉన్నా, పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలదానములు, ఉగ్గులేని పసిబిడ్డలకెల్లా ఉగ్గు దానములు, అడుగు అడుగు అన్నదానము చేయించి కాశీ నుండి రామేశ్వరం వరకు చలువు పందులు వేసి ఇటువంటి దాన ధరములు ఏమి చేసి ఉన్నా గాని నాకు ఒక్క ఆడబాల సంతానం లేదు కదా బాబు.
అదేమిటమ్మా? సరే, అవును, సరే, అవును, ఆ ఆహా. కానీ అలాగైనా మీ ఇల్లెలుపు దేవుడు ఎవరమ్మా?
మా ఇలవేల్పు శ్రీకాద్రి నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానం కలగలేదంటున్నావు.
అవును తలారి,
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుని మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
నీ ఉపాయం చాలా చక్కగున్నది బాబు.
సరే
అలాగే ఇటు మాటలైనా మా రెడ్డి వారికి ఒక్కసారి తెలిపి తర్వాత కదిరి కోవిల పట్టణానికి బయలుదేరిపోదాం బాబు.
తెలిపి అలాగనే పోదామమ్మా.
బాబు తలారి, మా రెడ్డి వారు ఎక్కడున్నారు బాబు?
ఆ కొలువు స్థాయిలో కొలువు తీరి ఉన్నాడు.
అలాగనే బయలుదేరిపోదామా?
అలాగేనమ్మా.
ఆహా, పదరే పోదాము తలరివాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తలరివాడ.
అదరే పోదాము తాళరి వాడ
ఆ సరిగా పంచ, ఆ సరిగా పంచ, ఆ రెడ్డి ఉన్న అద్దాల మేడకు.
ఆడు పాడుతూ అదరే పోదాము తాళరి వాడ మా రెడ్డి చెంతకు రారే పోదాము తాళరి వాడ. ఎవరు అంచేపులు ఎగిరిలాడే తనకలాడేస్తే వాళ్ళే గుమ్మునైపోతారు.
సరే బాబు, ఎక్కడ మా రెడ్డి వారు?
అలాగా పిలిపిస్తానమ్మా.
పిలిపించు బాబు.
అయ్యా రెడ్డి గారు, ఈ అప్ప అమ్మ వచ్చినప్పుడే ఉండడు.
పాదము.
లే
ఆయమ్మ బెడ్లో బెడ్లో అని తనకలాడుతా అంటే నువ్వు ఆ గుడ్డ కింద ఎనురా. ఆయమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే ఆయమ్మ ఉండదు. మీకు ఎట్లా బెడ్ల పుట్టేది?
ఎట్లా పుడతారు లేరా?
నన్ను నమ్మరు.
ఇన్నేటికి నమ్మేదే?
ఎటుకన్నా పిలిచిపోదాం అనుకుంటే.
ఏడికన్నా పిలుచుకొని బాలంటే మేమున్నాం.
అవునా?
అవును.
సరే సరేలే.
ఎక్కడ నా భార్య?
అందివే అంటే ఇంగ్లీష్లో వస్తా అంది.
ఓహో, ఎంత ఇంగ్లీష్ నేర్చినావప్పా? పదిహేడేళ్ళు ఎంతరా?
అవి ఆన్లైన్ క్లాసులు ఇంకా పెట్టినలే, రేపు సోమవారం నుంచి స్టార్ట్ చేస్తారంట.
లెక్కలు రావు ఏం రావు నీకు, ఇంగ్లీష్ ఒకటే. పిలిపించు నా భార్య.
అమ్మా కొండమ్మదేవి,
ఆ ముందు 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 నీవే పదవమ్మ నీ మురుగు బాబు తలారి
నీవో ఓ విమానం వచ్చింది.
యాన్నైనా? అయ్యో నేను అక్కడెక్కడ చూస్తానని. చిక్కదు చిక్కదు చిక్కదులే చిక్కదు బాబు చిక్కదు.
చిక్కుతుంది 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 చిక్కు చిక్క తూము కట్టి ఓ మొగుడిని ఇచ్చిపెట్టేసి ఇక్కడ వచ్చేసింది.
ఏం చిక్క? ఎక్కడ బాబు మా ప్రాణేశ్వరుడు?
అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఆహా, ఏమి ఆనందంగా కొలువు తీరి ఉన్నాడు కదా బాబు.
అవును కదా.
ఆనందంగా ఉండడేమే.
ఏం తలారి,
ఈ పొద్దు నలభై గాయలు అమ్మినాడు ఎల్లిరిగాయలు.
అవన్నీ ఇక్కడ చెప్పకూడదురా, చెప్పొద్దు.
చెప్పకూడదా? సరేలే.
ఈ పొద్దున్నే ఆడుకో చెప్పేసి పయ్యా పని ఉంది, ఎల్లిరిగలు అమ్ముకుంటున్నాడు ఇంత బతికి బతికే.
మధ్యాహ్నం అన్నం కొల్లే ఆ కొబ్బరి దేవుకొని తినేది.
అందుకే తినేకి రా అన్నా కూడా రాడు.
రాడా?
అట్లాంటి చెప్పకూడదురా.
సరే సరేలే,
సరే బాబు, అలాగే రెండు వారికైనా ఒకసారి దాని ప్రమాణం చేద్దామా?
అలాగేనమ్మా.
ఆహా, అట్లా నాద నాద నా ప్రణనాద నా ప్రాణనాద అయ్యో మారెడ్డి గారు గోవిందా దండమండి పదివేల దండము నా ప్రాణనాద అయ్యో మారెడ్డి గారు గోవిందా అందమైన మీ పాదము వందనాలు చేతు అయ్య మారెడ్డి గారు.
ప్రాణనాథ ప్రాణనాథ.